శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నమః శివాయ సాంబాయ సగణాయాదిహేతవే రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే చ త్రిమూర్తయే. గాంగేయం వైహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమల గుణగుణం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకగ్నం గురుమజలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం కుక్కుటధ్వజరథసహితం దేవదేవం నమామి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కరిస్తూ శ్రీ కార్తికేయమ్ మొదటి భాగము. ఇందులో కార్తికేయుని యొక్క పూర్వజన్మ వృత్తాంతము జననము వరకు చెప్పుకుందాం. పూర్వకాలం నైమిషారణ్యములో మరి సమస్త ఋషిగణము దేవతాగణము సమావేశమయ్యారట. శ్రీ శౌనకార్య మునయో నైమిషారణ్యవాసినః ద్వాదశాబ్దక్రతుం చక్రుః పురాలోకహితేచ్ఛయా. పూర్వము నైమిషారణ్యములో సమస్త ఋషిగణము సమావేశమైనటువంటి వారై లోకహితార్థము వారు యాగము తలపెట్టారట. ఏమిటి ఆ యాగము అంటే సత్రయాగము. అది దానికి ఎన్ని సంవత్సరాలు చేశారనే దానికి వివిధ పురాణాల్లో వివిధ అంకెలు చెబుతున్నప్పటికీ చాలా కాలం చేశారు. భూమి మీద ఉన్నటువంటి భూదేవతలైనటువంటి సమస్త ఋషిగణము అక్కడే ఉన్నారు. దేవతాగణము రుక్కులను తీసుకోవటానికి వారు కూడా వచ్చి అక్కడే ఉన్నాడు. సాక్షాత్తు నారాయణుడి నైమిషారణ్యానికి వచ్చినట్లుగా మనం కార్తీక పురాణంలో కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అక్కడ ఒక రోజున మరి శౌనకది మహర్షులందరూ కూడా యాగ విరామ సమయంలో కూర్చుని ఉన్నారట. ఏకదా బహుధర్మజ్ఞ సర్వశాస్త్ర విశారద ద్వైపాయనమునే ముఖ్య శిష్య శిష్య గణైర్యుత. అక్కడికి సమస్త శాస్త్ర కోవిదులు కూడా విచ్చేసి ఉన్నారట. అటువంటి సమయంలో చెప్తున్నాడు, కలి సర్వస్య లోకస్య బాధక సంభవిష్యతి తస్మిన్నే యుగే జని సర్వే భవిష్యంతి అతి దుఃఖితా. భూమి మూల ఉన్నటువంటి సమస్త మానవులను వారి బాధల నుండి విముక్తి కలిగించటానికి ఏదైనా ఒక ఉపాయము చెప్పమని అడుగుతున్నటువంటి ఋషిగుణమునకు మరి అక్కడ శివపురాణాంతర్గతమైనటువంటి, పద్మపురాణాంతర్గతమైనటువంటి, బ్రహ్మ బ్రహ్మ పురాణాంతర్గతమైనటువంటి, బ్రహ్మ వైవస్వత పురాణాంతర్గతమైనటువంటి కుమారస్వామి యొక్క జననానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఎందుకు అంటే ఈయన శక్తి స్వరూపుడండి, శక్తినే ఆయుధముగా కలిగినటువంటి వాట. అటువంటి ఆయన మరి సమస్త దుఃఖాలని పోగొడతాడు అని చెప్పేసి అని మనం చెప్పుకోబోతున్నాం. చెప్పుకోబోతుంటే ఇంకా అక్కడ ఇంకా చర్చ జరుగుతోంది. ప్రణవేన వినా మంత్రసోయం పంచాక్షరీ స్మృతః స్త్రీ విసోతై ససంకీర్ణై ధార్యతే ముక్తికాంక్షితః. ఓంకారము ఓం నమ శివాయ అనేటటువంటి ప్రణవము, ప్రణవంతో కూడినటువంటి నమశివాయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో అది స్త్రీలు అని శూద్రులు అనేటటువంటిది లేదండి, సమస్త జాతుల వారు కూడా కూడా మోక్షదాయకమైనది అని చెప్పేసి అని చెప్పబడుతుందండి. అదే కాదండి, పంచాక్షరి మంత్రము నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఏం జరుగుతుంది అంటే పాపాలు పోతాయి అని చెప్పబడుతుంది కండి. ఓం నమ శివాయ అనే షడాక్షరి మంత్రాన్ని కనుక మనం చేర్చినట్టయితే మన పాపములు తొలగటమే కాకుండా మోక్షము కూడా వస్తుంది అని చెప్పేసి అని చెప్పబడుతుంది కండి. అదే కాదండి, ఇంకా చాలా ఈ ప్రణవానికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ చాలా చెప్పబడ్డాయి. ఓం అంటే సూక్ష్మ శరీరము, నమశివాయ అనేది స్థూల శరీరము. ఈ రెండింటినీ కలిపి ఓం నమశివాయ అని చెప్పినప్పుడు సంపూర్ణమైనటువంటి నామము అయ్యింది అని చెప్పేసి అని కూడా ఇక్కడ మనం చెప్పడానికి చెప్పబడుతోంది. ఇక్కడ ఈ నైమిశారణ్యంలో ఇంకా ఏం చెప్పుకున్నారంటే భవభాస నిబద్ధానాం దేహినాం హితకామ్యయ ప్రాహ నమ శివాయేతి మంత్రమద్యం హరస్వయం అని ఇంకా చెప్పుకుంటున్నారు. అయినప్పటికీ ఈ అక్కడ చర్చ అంతటినీ కూడా మనం చెప్పుకుంటే చాలా సమయం పడుతుంది కాబట్టి మనం మరి ఆ స్కందుని యొక్క కుమారస్వామి యొక్క వృత్తాంతములోనికి ఇక మనం వెడదాము వెడదాము అని అనుకుంటుంటే అప్పుడు చెప్తున్నాడండి, సూతుడు శౌనకాదులకు చెప్తున్నాడు, మీకు కుమారస్వామి యొక్క ఉత్పత్తిని గురించి చెప్తానయ్యా. ఈ కథను విన్నట్టు అయినట్టయితే మీకు సమస్తమైనటువంటి బాధల నుండి, రోగముల నుండి, ఇహము నుండి ముక్తి కలుగుతుంది. కామక్రోధాది షట్టుని మీరు జయించగలుగుతారు. చాలా ఉత్తమమైనటువంటి కథ ఇది అని చెప్పి ఆయన చెప్తూ చెప్తున్నాడు. కుమారస్వామి పూర్వజన్మలో బ్రహ్మ మానస పుత్రుడు, సనత్కుమారులు అంటారండి వారిని. ఒకసారి బ్రహ్మగారు సృష్టి చేస్తున్నటువంటి సమయములో ఆయన నోటి నుండి సన అనే పదము ఒకటి వచ్చినటండి. వెంటనే ఆయన ఎదురుగుండా ఒక బాలుడు ప్రత్యక్షమయ్యారట. ఏమి తండ్రి మీ ఆజ్ఞ అని చెప్పేసని ఆ కుమారుడు తండ్రి అయినటువంటి బ్రహ్మను ప్రశ్నించగా ఆయన ప్రణవాన్ని ఉపదేశించిన వాడివై ఈ ప్రణవనామాన్ని చేస్తూ ఉండు అని చెప్పేసని చెప్పడం జరిగింది. అలాగా ఆ సనా సనత్కుమారులు చాలా కాలము అలాగ ప్రణవాన్ని చేస్తూ చేస్తూ బ్రహ్మలోకంలోనే ఉండటం జరిగింది. ఆయన ఎంత బ్రహ్మజ్ఞాని అంటే ఆయన చేసినంతగా ఈ ప్రణవాన్ని మరి ఎవరూ చేయలేదట. ఎందుకు చేయలేదు ఏమిటి అంటే చెప్తున్నాడు, ఏషా బ్రాహ్మీ స్థితి పార్థనైనాం ప్రాప్య విముచ్యతే స్థిత్వా శ్యామంతకాలేపి బ్రహ్మాణ నిర్వాణ పృచ్ఛతి. ఈ ప్రణవాన్ని అందరూ చేస్తారు, కానీ కోరికలతో చేస్తారు. కానీ ఈ సనత్కుమారులు అనే ఆయన కోరికలు లేకుండా మోహమును విడిచినటువంటి వాడై బ్రహ్మజ్ఞానముతో బ్రహ్మస్థితిలోనికి వెళ్ళిన వాడై చింతన చేప చేశాడటండి. కాబట్టి సనత్కుమారులు చాలా గొప్ప జ్ఞాన సంపన్నులయ్యారు. అదే కాదు, మమతలను కోరు మమతలు దగ్గరికి చేరలేదట, అహంకారము దగ్గరికి చేరలేదట, సనత్కుమారుడి దగ్గరికి అరిషట్టులు కూడా దగ్గరికి చేరలేదట. చివరికి ఆయన చాలా చాలా గొప్ప తపస్సంపన్నుడయ్యాడు. అటువంటి సంపన్నుడైనటువంటి సనత్కుమారుని చూడటానికి ఒకసారి పరమేశ్వరుడు కైలాసము నుండి బ్రహ్మలోకానికి వచ్చాడు. రావటమే కాదు, ఆ సనత్కుమారుడు తపస్సు చేస్తున్నటువంటి పవిత్ర స్థలానికి వచ్చి ఎదురుగా ఆయన ముందు నిలబడ్డాటండి. అప్పుడు చెప్తున్నాడు సనత్కుమారుడు, తన ఎదురుగుండా సం బ్రహ్మాండమైనటువంటి తేజోకాంతితో విరాజిల్లుతున్నటువంటి ఒక మూర్తి నిలబడి ఉండటాన్ని గమనించినటువంటి వాడి కళ్ళు తెరిచాటండి. కళ్ళు తెరిస్తే ఏముందండి, ఎదురుగుండా పరమేశ్వరుడు గమనించాడు. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాధ్యం త్రినయనం జటాభారోదారం చలగ దురగారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హ్రీభజే అని సనత్కుమారుల వారు పరమేశ్వరుని స్తోత్రము చేసినటువంటి వాడై, నమస్కరించినటువంటి వాడై, సాష్టాంగ నమస్కారము చేసినటువంటి వాడై ఉన్నాడట. అటువంటి సనత్కుమారుని పరమేశ్వరుడు తన రెండు చేతులతోటి లేవదీసి ఆయనతో నవ్వుతూ అన్నాడట, సనత్కుమారుడు, ఓ సనత్కుమారా, నీ యొక్క ప్రణవ జపానికి నేను చాలా మెచ్చినటువంటి వాడినై ఉన్నానయ్యా. నీవు ఏ వరము కోరుకుంటావో కోరుకో, ఇస్తాను అని చెప్పేసని చెప్పడం జరిగిందిటండి. అప్పుడు సనత్కుమారుడు చెప్పా కదండి, పైన మనమే చెప్పుకున్నాం, కోరికలు లేకుండా మోహము లేకుండా ఉన్నాడు, హరిషట్టులను జయించాడు, అహంకార మమకారాలు లేవు. ఆయన దేని మీద కోరికలు లేకుండా ఉన్నటువంటి సనత్కుమారుడు పరమేశ్వరుడు ఈ విధముగా అడిగేసరికి ఆయనకి ఏమి అడగాలో ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఉండిపోయాడట కాసేపు. తర్వాత తన జ్ఞా జ్ఞప్తికి వచ్చినటువంటి వాడి, స్పృహలోకి వచ్చినటువంటి వాడి పరమేశ్వరుడితో అన్నట్ట, ఇచ్చేది ఎవరు, పుచ్చుకునేది ఎవరు, ఇచ్చేది ఏమిటి, పుచ్చుకునేది ఏమిటి అని చెప్పేసని వేదాంత ధోరణిలో ఆయన సనత్కుమారుడు పరమేశ్వరుడికి మరింత సంతోషాన్ని వెలుబుచ్చాట ఆయన పట్ల. ఆ విధంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి చూసినటువంటి వై సనత్కుమారుడు, నేను నీకు ఒక వరం ఇవ్వదలుచుకున్నాను, నేనే నీకు వరం ఇస్తున్నానయ్యా అని సనత్కుమారుడు పరమేశ్వరుడితో అన్నట్ట. ఏమిటి ఆ వరము అంటే, నేను నీ కుమారునిగా అవతరించబోతున్నాను, పుట్టబోతున్నాను, మీ వంటి మహానుభావులు ఇక్కడికి వచ్చి నాకు దర్శనమిచ్చారు, మీ మనస్సును నేను గ్రహించాను నా జ్ఞానముతో, కాబట్టి నేను మీకు అతి త్వరలో కుమారునిగా అవతరించబోతు జన్మించబోతున్నాను అని చెప్పేసని సనత్కుమారుడు పరమేశ్వరునికి తోకి పలకటము జరిగింది. పరమేశ్వరుడు తథాస్తు అని చెప్పేసని కైలాసానికి వెళ్ళటం జరిగింది. సనత్కుమారుణ్ణి పార్వతీ పరమేశ్వరులు కుమారునిగా పొందాలి అని చెప్పేసని మనస్సులో అనుకున్నటువంటి శుభ సమయమే మన తెలుగు నేల మీద శ్రావణ శుక్ల పంచమి నాడు చేసేటటువంటి స్కంద పంచమి, నాగ పంచమి అని అంటామండి. ఆ రోజున వారు పార్వతీ పరమేశ్వరులు సనత్కుమారుని కుమారునుగా పొందాలని అనుకోవటం జరిగింది. ఆ విధంగా మరి సనత్కుమారుడు మరు జన్మలో ఆయనకు పార్వతీ పరమేశ్వరులు కుమారుగా అవతరించబోతున్నాడు. ఇక్కడికి పూర్వజన్మ వృత్తాంతం.
ఇక మరి అసలు జన్మ వృత్తాంతానికి వచ్చినప్పుడు పార్వతీ పరమేశ్వరులు దక్షయజ్ఞంలో దాక్షాయణి అయినటువంటి అమ్మవారు మరి అగ్నిలో అయినప్పుడు పరమేశ్వరుడు ఒంటరిగా ఉన్నటువంటి స్థితిలో దక్షునిపై వచ్చినటువంటి కోపముతో ఉన్నటువంటి వాడై కైలాసాన్ని విడిచినటువంటి వాడై ఉన్నాడు. కైలాసాన్ని పరమేశ్వరుడే కాదండి, ఆయన వెంకాల నందీశ్వరుడు, శృంగి భృంగి చండి ప్రమదగమ సమస్తము కూడా నడిచి వచ్చిందిటండి. అమ్మవారు మరి అగ్నిలో దహించబడిన తర్వాత ఆయన హిమవంతుని యొక్క ఆతిథ్యములో హిమాలయ పర్వతం మీద కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు, ఘోరమైన తపస్సు. కైలాసములో ఎవ్వరూ లేరండి. కైలాసం పరమేశ్వరునితో వచ్చినటువంటి ప్రమదగణము కూడా హిమాలయ పర్వతం మీద కూడా సమీపించటానికి కానీ, ఆయన్ని చూడటానికి కానీ, ఆయనతో మాట్లాడటానికి కానీ ఎవ్వరూ సుముఖత చూపించటం లేదు. స్వామి అంత ఉగ్రముగా ఉన్నాడు. అంటే రజోగుణములో ఉన్నారు స్వామి. అంటే ఆయన అమ్మవారు లేనటువంటి కారణముగా మోహానికి లోనై ఉన్నారు అని మనం అనుకుంటున్నాము. లేదండి, ఆయనకు దక్షునిపై వచ్చినటువంటి కోపము, అమ్మవారు కైలాసాన్ని విడిచి వెళ్ళినటువంటి స్థితి, ఈ రెండు కూడా ఆయన మనస్సును కలిచివేశాయి. దాని వలన ఆ విధంగా ఉన్నటువంటి వారి మళ్ళీ తిరిగి అమ్మవారిని చేరుకోవాలనే తపనతోటి ఆయన ఘోరమైన తపస్సు చేయటం జరిగింది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు భూమి మీద ఘోరమైనటువంటి తపస్సు చేసినటువంటి వాడై, బ్రహ్మను మెప్పించినటువంటి వాడై బ్రహ్మ నుండి వరము పొందాడు. అమృత లింగముగా శివుణ్ణి కంఠమునందు పెట్టుకుని ఉన్నాడు. ఉండటమే కాకుండా మరి శివుని యొక్క కుమారుని చేత మరణాన్ని కోరుకున్నాడండి. అటువంటి కారణం ఏం చేతంటే శివుడు భార్య లేకుండా ఉన్నటువంటి వాడై ఉన్నాడు, ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నటువంటి వాడై ఉన్నాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు సంతానము వలన ఆయన మరణాన్ని కోరుకోవటం అంటే చాలా కాలము పాటు తాను జీవించవచ్చునని, అమరావతిని పాలించవచ్చును అని అనుకున్నాడు. ఆ విధంగా అనుకున్నటువంటి తారకాసురుడు బ్రహ్మవరముతోటి దేవతలకు మరి సమస్త ఋషిగణానికి భూమి మీద కూడా ఆయన విపరీతమైనటువంటి ఇబ్బందులు బాధలు కలుగజేయటం జరిగింది. ప్రకృతి ప్రకోపము చెందింది. అంటే పంచభూతములు కూడా హింసించబడుతున్నాయి. భూమి మీద ఆహాహాకారాలతో ప్రజలు ఉన్నారు. ఇది చూసినటువంటి ఇంద్రాది దేవతలు బ్రహ్మ వద్దకు, బ్రహ్మ ఇంద్రుని వద్దకు వెళ్ళారు. దీనికి అంతటికీ కారణం ఏమిటి అని ఆలోచించారు. దీనికి పరిష్కారం ఏమిటి అని అనుకున్నారు. పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణము జరగాలి, వారికి కుమారస్వామి ఉద్భవించాలి, అప్పుడు అతను ద్వారానే ఇది తారకాసుని యొక్క అరాచకాలు అంతరించాలి అని చెప్పి అనుకున్నటువంటి వారే ఉన్నారు. ఆ విధంగా పార్వతీ పరమేశ్వరులను గురించి దేవతలు ఆలోచిస్తున్నారు. అమ్మవారు దక్ష యజ్ఞానంతరము అంతక్రితమే ఇచ్చినటువంటి హిమవంతున మేనకలకు ఇచ్చినటువంటి అమ్మవారు వరము కారణముగా అమ్మవారు మేనకాదేవికి ఆ హిమవంతును పూర్తిగా జన్మించడము, పర్వతరాజు యొక్క కుమార్తె కాబట్టి పార్వతిగా అక్కడ అవతరించడము జరిగినది. పార్వతి మేనకాదేవి ఒడిలో, ఆ హిమవంతుని యొక్క ఒడిలో అల్లారు ముద్దుగా గారాల పట్టిగా పెరిగినటువంటిది ఉన్నది. ఒకనాడు నారదుడు అక్కడికి వెళ్ళినటువంటి వాడి, అమ్మవారిని చూసిన వాడి, నమస్కరించినటువంటి వాడి, అమ్మవారు ఇక్కడే ఉన్నారు అని అనుకున్నటువంటి వాడై ఆయన హిమవంతునితో చెప్పాడు, ఈమె కైలాసనాథుడైనటువంటి పరమేశ్వరునికి అర్ధాంగి అవుతుంది అని చెప్పేసి అని ఆయన అక్కడ చెప్పడం జరిగింది. ఆ విధంగా పరమేశ్వరుడు హిమవంతుని యొక్క రక్షణలోనే, హిమవంతుని యొక్క సేవలతోనే హిమాలయము పైనే తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అది తెలుసుకున్నటువంటి పార్వతీదేవి కూడా పరమేశ్వరుని కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసింది. ఈ విధముగా వారిద్దరూ తపస్సు చేసుకున్నటువంటి వారి వారి కోరిక మేరకు వారికి కళ్యాణము జరిగినది. ఇప్పుడే అసలు మనకి కుమారస్వామికి జననానికి సంబంధించినటువంటి వృత్తాంతము ప్రారంభము అవుతుంది. ఇంచేతంటే ఇది క్లుప్తంగా చెప్పుకోవడం జరిగింది, చాలా విషయం ఉన్నప్పటికీ. ఇంచేతంటే గంట రెండు గంటల ప్రవచనం అండి ఇది. ఒక మనం పది నిమిషాలు పావు గంటలో తగ్గించుకోవాలి. కైలాసములో కుమారవనము అనేటటువంటి ఒక వనము ఉన్నది. గంగా తీరములో కుమార తీర్థము అనేటటువంటి ఒక తీర్థము ఉన్నది. ఆ కుమార తీర్థములోనే కుమారస్వామి స్నానము చేశారని మన నమ్మకము. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులు కళ్యాణానంతరము కైలాసములో కుమారవనములో ఏకాంతముగా గడుపుతున్నారు.
అటువంటి గడుపుతున్నటువంటి సమయంలో వారికి సంతానముపై కోరిక కలగలేదు. ఇద్దరూ ఏకాంతముగా ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా వారికి కామ్యములపై కోరికలు లేకుండా ఇద్దరూ ఉండటం జరిగింది. కానీ వారికి కుమారస్వామి జననము ఎప్పుడు జరుగుతుందో అని దేవతలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతకాలం ఎదురు చూసినా జరగటం లేదు. పైగా తారకాసుని యొక్క బాధలు పెరిగిపోతున్నాయి. దీన్ని తట్టుకోలేకపోతున్నారు. ఏదో విధముగా పార్వతీ పరమేశ్వరుల సంగమ సమాగమం జరిగేలా ప్రయత్నం చేయాలి అనుకున్నటువంటి వారి నటువంటి దేవతలు అందరూ కూడా మరి వారు ఉన్నటువంటి కుమారవనం దగ్గరికి వెళ్ళి అగ్నిని చేత అమ్మవారిని పిలిపించడం జరిగింది. బయట ఏదో ప్రళయము జరిగింది అనుకున్నటువంటి వారి వారికి అప్పుడే ఒకరిపై ఒకరికి అనురాగము కలుగుతున్నటువంటి సమయములో వారు ఇద్దరూ కూడా బయటకు రావటం జరిగినది. ఆ జరిగినప్పుడు వారికి ఎదురుగుండా దేవతలు ఎవరూ కనిపించలేదుటండి. ఎందుకు అంటే వారి కోపాగ్నికి ఎవరు బలవుతారో తెలియక. అమ్మవారు అటు ఇటు చూశారట. ఎదురుగుండా అగ్నిదేవుడు కనిపించాడు. నువ్వేనా ఈ పని చేసినది అని అనుకో అని అడిగారట. అతను జవాబు చెప్పలేక తలకాయ వంచుకుని ఉన్నాడట. అదే సమయంలో పరమేశ్వరుని యొక్క శరీరము నుండి స్ఖలనము జరిగి అది భూమిపైన పడింది అని చెప్పేసి అని పురాణాలు చెబుతున్నాయి. ఆ భూదేవి ధరించినటువంటి ఆ స్ఖలనాన్ని మొట్టమొదటగా పార్వతీదేవి ఆజ్ఞ మేరకు అగ్నిహోత్రుడు స్వీకరించడం జరిగింది. ఆ అగ్నిహోత్రుడు కొంతకాలము ధరించినటువంటి వాడై ఆ స్ఖలనాన్ని భరించలేక, ఆ తాపాన్ని తాళలేక ఆయన వెళ్ళి గంగాదేవిని ప్రార్థించడం జరిగింది. గంగాదేవి స్వీకరించింది. గంగాదేవి కూడా కొంత కాలము అయిన తర్వాత దాన్ని భరించలేక, ధరించలేక, స్వీకరించలేక ఆమె కూడా ఇదేనటువంటి గంగా నది తీరములో ఉన్నటువంటి రెల్లు పొదలలో ఆ స్ఖలనాన్ని, వీర్యాన్ని తో కూడినటువంటి గర్భాన్ని అక్కడ విడిచిపెట్టడం జరిగింది. మరుసటి రోజు ఉదయం జరిగినటువంటి సూర్య కిరణముల చేత ఆ గర్భము నుండి ఒక బాలుడు ఆవిర్భవించడం జరిగింది. ఆ బాలుడే మన కుమారస్వామి. ఆయన ఎలా ఉన్నాడు అంటే పుడుతోనే కోటి సూర్యుల తేజస్సుతో జన్మించాడటండి. ఆయన అక్కడ ప్రక్కనే ఉన్నటువంటి చిన్న ధనుర్బాణము ఉన్నదిటండి. ఆ బాణం ఏంటి అంటే త్రిపురాసురుణ్ణి పరమేశ్వరుడు సంహరించినటువంటి బాణమటండి. ఆ వింటినారితోటి ఆడుకుంటున్నట్టండి ఆ బాలుడి రెల్లు పొదల్లో.
ఆ ధ్వని పద్నాలుగు లోకాలకు వినిపించిందిటండి. ఆ పద్నాలుగు లోకాలలో ఉన్నటువంటి వారు ఒక్కసారిగా చలనము లేకుండా నిశ్చేష్టులైపోయి నిలబడి చూ విన్నారటండి ఆ ధ్వనిని. తర్వాత తారకాసురుడు కూడా వినిపించింది. ఎవరా ఏమిటా అని చూశాడు. తనని చంపడానికి కుమారస్వామి రూపములో పుట్టాడు పరమేశ్వరుని యొక్క కుమారుడు అని చెప్పేసి ఆయన కూడా గ్రహించడం జరిగిందిటండి. ఈ విధంగా కుమారస్వామి జననం జరిగింది. కుమారస్వామిని మొట్టమొదటిగా గాధేయుడు విశ్వామిత్రుడు చూశాడు. అప్పుడే ఆయన కుమారస్వామి ఆయనకి బ్రహ్మర్షి అని చెప్పేసి వరాన్ని కూడా ప్రసాదించడం జరిగింది. పోతే మరి ఈ కుమారస్వామి యొక్క జననానికి సంబంధించి మరి రెండు కథలు కూడా ఉన్నాయి. శివపురాణంలో ఒకలాగా ఉన్నది, బ్రహ్మ పురాణంలో ఒకలాగా ఉన్నది. సప్త ఋషి భార్యలు మరి గంగానది స్నానానికి బయలుదేరారని, వారిని చూసినటువంటి అగ్ని ఆయన వారిపై మోహపడ్డాడని, అగ్ని యొక్క భార్య స్వహాదేవి ఆ ఋషిపత్నులు ఆరుగురుగా భర్త యొక్క కోరిక తీర్చిందని, ఆ స్ఖలనాన్ని గంగలో విడిచింది అని చెప్పేసని కూడా ఒక కథ ఉన్నది. అదే ఇది కాకుండా మరి దేవతలందరూ కైలాసములో పార్వతీ పరమేశ్వరులు కుమారవందనంలో ఉన్నప్పుడే ఇంద్రుడు వారికి ఈ విధముగా ఆటంకము కలిగించాడని, ఆ వీర్యాన్ని అగ్ని గ్రహించి పావురము రూపంలో ఎగిరిపోయాడని, అది హిమాలయ పర్వతం మీద విడిచిపెట్టాడని, హిమవంతుడు భరించలేక వాయువుని ప్రార్థించాడని, ఆ వాయువు యొక్క గాలికి ఆ స్ఖలనము వచ్చి గంగలో కలిసిందని, గంగాదేవి దానిని రెల్లు క్రమల రూపంలో వచ్చి రెల్లు పొదలపై ఉన్నది అని చెప్పేసని, ఇలాగ రెండు మూడు రకములైనటువంటిది ఉన్నప్పటికీ ఏమి ఏది ఏమైనప్పటికీ కుమారస్వామి జననము వాస్తవము వాస్తవము అని అనుకుంటూ ఈ మొదటి అధ్యాయములో ఆయన జననంతో ఆపుదాము. ఇంకా చాలా పెద్ద విషయాలు ఉన్నాయి కాబట్టి రేపు రెండో అధ్యాయంలో చెప్పుకుందాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శాసనాపరైర్మదాచార్య పురోగమై సర్వైః పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.